Hi friends, welcome back to our channel Sunita Home. ఇగోటండి, ఈ పెద్ద కుండీలోని మట్టి వేసుకుంటున్నాము. ముందు ఉండేది కదా, అది తీసి పాడేసామండి. ఇక మిస్ వచ్చి ఇగోటండి కలుపుతున్నాం మట్టి, గెత్తం, మట్టి, ఇసుక. చూసారా, మొత్తం ఇదంతా కొంచెం మట్టి కొంచెం ఇసుక వేసామండి. తగ్గిందంతా గెత్తమేని, ఆవు గెత్తం. మొన్నే ఒక 6 నెలలు అయింది ఒక ట్రాక్టర్ తెప్పించాము. చూసారా, మొత్తం కలుపుకొని ఈ కుండీలో వేసుకుంటామండి. పెద్ద కుండీ ఇది. ఇందులోనే గులాబీ పువ్వులు మొక్కలు తెచ్చాను, అవి వేస్తాను. ఇంకా గులాబీ మొక్క చూసారా, ఇవన్నీ ఇప్పుడు వేసుకుంటామండి. ఇగోటండి, మొత్తం గొలెంలోని మట్టి గట్ట వేసుకున్నాం. మొత్తం అంతా గులాబీ మొక్కలు వేసుకున్నాం. చూసారా, ఇంకా చూసారా గులాబీ పూలు ఎంత బాగా పూసాయో. ఈ కలర్ చూసారా, గుత్తులు గుత్తులు పూస్తాయండి మనం ఇచ్చిన ఫెర్టిలైజర్ బట్టి. పింక్ కలర్ ఇది, పింక్ది. మలబరీస్ చూసారా ఎన్ని ఉన్నాయో పళ్ళు. బోల్డ్ పెట్టెలు తినేసేయండి. ఈ మధ్యన తీయలేదు కదా పాపం, తింటాయి ఎంత వదిలేసాను. ఇంకో చూసారా, ఎన్ని ఉన్నాయో. ఇది మొన్న మనం వేసుకున్నాం కదండి, ఎల్లో కలర్ అని ఇచ్చారు. అది ఏ కలర్ పోస్తుందో చూడాలి. పువ్వుతో తేలేదండి, ఇది మామూలుగా ఇచ్చారు ఎల్లో అని అడిగితే. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇలా పెద్ద పెద్ద పువ్వులు పుయ్యాలంటే మీకు ఏ ఫెర్టిలైజర్ ఇచ్చుకోవాలో చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో. మందారం చెట్టు చూసారా ఎంత బాగా పూస్తుందో, పెద్ద పెద్ద పువ్వులండి. ఇంకా ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.